రైట్, అది YCP ఏడో జాబితా విడుదల చేసింది. అరవై నాలుగు మంది ఎమ్మెల్యే అభ్యర్థులను ఖరారు చేసింది YCP అధిష్టానం. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి రాఘవేంద్ర సిద్ధంగా ఉన్నారు. రాఘవేంద్ర, ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో కొత్త వాళ్ళకు అవకాశం ఇచ్చినట్లుగా తెలుస్తోంది. సో ఏంటా నియోజకవర్గాలు, ఎవరా అభ్యర్థులు?
సౌజన్య, ఇప్పటి వరకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు YCP ఏడు జాబితాలను విడుదల చేసింది. మొత్తం అరవై నాలుగు మంది అభ్యర్థులను కూడా ప్రకటించింది. దాదాపు ఇప్పటి వరకు ప్రకటించిన ఏడు జాబితాలు కనుక చూస్తే ముప్పై మంది పైగా సిట్టింగ్ ఎమ్మెల్యేలను YCP పక్కన పెట్టిన పరిస్థితి. దాదాపు ముప్పైకి పైగా జనరల్ నియోజకవర్గాల్లో కూడా కొత్త అభ్యర్థులకు అవకాశం కల్పించింది. ప్రధానంగా సామాజిక సమీకరణాలు, రాజకీయ సమీకరణాలను పరిగణలోకి తీసుకున్న YCP అధిష్టానం చాలా చోట్ల మార్పులను చేర్పులను చేసింది. మొదటి నుంచి పార్టీలో ఉంటా ఉంటున్న ఉంటూ వస్తున్న వారిని కూడా గెలుపు గుర్రాలని పరిగణలోకి తీసుకుని వారిని పక్కన పెట్టిన పరిస్థితి. దాదాపు ముప్పై మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను కూడా పక్కన పెట్టి కొత్త వారికి YCP అధిష్టానం అవకాశం కల్పించింది. ఇక ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలకు సంబంధించి చూస్తే ఇరవై తొమ్మిది మంది ఇరవై తొమ్మిది నియోజకవర్గాలున్నాయి. దాంట్లో ఇరవై స్థానాల్లో కొత్త వారికి అవకాశం, అంటే కొత్త ఫేస్లున్నాయి. దాంట్లో ఆరుగురు పాత వాళ్ళని అంటే ఇటు అటుగా కొన్ని నియోజకవర్గాల నుంచి మార్పులు చేర్పులు చేశారు. ఇక ఎస్టీ నియోజకవర్గాలకు సంబంధించి మూడు నియోజకవర్గాలకు ఇప్పటి వరకు కొత్త వారిని ప్రకటించారు. మిగిలిన చోట్ల కూడా కొత్త వాళ్ళని ప్రకటించే ఆలోచనతో YCP అధిష్టానం ఉన్నట్టుగా మనకు సమాచారం ఉంటుంది. మొత్తం మీద మాత్రం నిన్న జరిగిన సమావేశంలో జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇప్పటి వరకు దాదాపుగా అభ్యర్థుల ఖరారు పూర్తయిన అంశాన్ని ఆయన ప్రధానంగా ప్రస్తావించారు. అయితే ఇప్పటి వరకు ప్రకటించిన ఏడు జాబితాలు కాకుండా మిగిలిన వారు దాదాపు ఒక రెండు చోట్ల మినహా మిగిలిన వాళ్ళే సిట్టింగ్ ఎమ్మెల్యేలే మరోసారి బరిలోకి దిగే అవకాశాలు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు చూస్తే దాదాపు ముప్పై మంది పైగా సిట్టింగ్ ఎమ్మెల్యేలను పక్కన పెట్టారు. దాదాపు ముప్పై మంది పైగా కొత్త వాళ్ళకు అవకాశం ఇచ్చిన పరిస్థితి. మరో పది పదిహేను నియోజకవర్గాలకు సంబంధించి మార్పులు చేర్పులు జరిగే అవకాశం, దీనికి సంబంధించి త్వరలో అధికారికంగా ప్రకటన వెలువడే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. Soujanya.
Yes Raghavendra, thank you, thanks for the live updates.